Hello అండి, ఈరోజైతే ఒక మంచి వీడియో, మా పాప బర్త్డే వీడియోని షేర్ చేస్తున్నాను. చూసి ఎంజాయ్ చేయండి. అక్కడక్కడ రా ఫుటేజ్ వస్తుంది, నేను కొన్ని చోట్ల వాయిస్ ఓవర్ ఇస్తాను.
నా చైన్ జోలికి రాకు. Okay okay, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear sweetie. Happy birthday to you.
Every year లాగానే ఈ ఇయర్ కూడా నైట్ 12 o'clock అయితే కేక్ కట్ చేయించామండి. అండ్ కేక్ కట్ చేయించి అందరం తినిపించి పాపని బ్లెస్ చేసి మళ్ళీ పడుకుండిపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చాలా మంచిగా జరిగింది. ఆ వీడియో అంతా ముందు ముందు మీకు వస్తూ ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. అండ్ బర్త్డే రోజైతే చాలా ప్లాన్ చేసామండి. అంటే మేము అవుటింగ్కి వెళ్ళటం అని కాదు, కొన్ని మంచి పనులని ప్లాన్ చేసాము. అవేంటో చూసేయండి.
Happy birthday to you, Pranavi.
Happy birthday, sweetie.
Happy birthday, తీయలేదే.
Dosa dosa అప్పుడు.
గాడు. This is my heart for you. Happy birthday.
ఇటు చూడండి.
ఇదిగో 2000 extra money. 2000 extra money.
Video తీస్తా, ఫోటో తీస్తా.
అరే నేను ఓపెన్ చేస్తారా?
ఏమైందిరా?
అవును, ఒకటి అక్కడ ఉంది ఇంకొకటా? Big surprise. నాకు
What is this, Pranavi?
Photo.
See this?
అమ్మ, నేను ఇది చెప్పింది కదమ్మా, నాకు అది.
మూవీకి వెళ్ళినప్పుడు అదే మిస్ Shetty miss.
Okay. Okay.
అమ్మ అంత దూరం తీస్తే మాకు చూడలేరు అందరూ.
కనిపిస్తుందా?
చూశారు కదండి, నైట్ అయితే పాపకి ఎలాగో ఒక మంచి ఫోటో ఫ్రేమ్ని అయితే గిఫ్ట్ చేశాము. అండ్ ఇక పడుకుండిపోయాం. మార్నింగ్ లేచేసరికి పాపకి చక్కగా పాయసం కాసాను. సేమియా పాయసం పాపకి చాలా ఇష్టం, ఇష్టమని ఎక్కువ తాగేదు, ఒక 3-4 స్పూన్స్ తాగుతుంది. బట్ తన కోసమైనా బర్త్డే రోజు హ్యాపీ చేయాలి కాబట్టి మంచిగా పాయసం చేసి అయితే కాచి తనకి తినిపించాము. ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా అమ్మా నాన్న వచ్చారు. బట్ నైట్ వాళ్ళని ఎందుకు లేపడం అనేసి ఈసారి అయితే వాళ్ళని లేపలేదు. మేమే కేక్ కట్ చేయించేసి మంచిగా సెలబ్రేట్ చేసుకుని పడుకుని మార్నింగ్ లేచి ఇలా పాపకైతే ఫస్ట్ సేమియా పాయసం తాగించేసి మళ్ళీ మార్నింగ్ విష్ చేసాము. అలాగే వాళ్ళ డాడీ తనకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశారు, అదేంటో ఇప్పుడు చూసేయండి.
Okay okay, happy birthday.
పాయసం చేసిందా?
Happy birthday. జడతాయి నా చేంజ్ జోలికి రాకు. Okay okay, happy birthday.
నేను తినిపిస్తా.
తినిపించు. ఎవరు వద్దన్నారు?
ఏయ్ సాక్స్లు వేసుకోవా?
లిప్ బామ్ రాసుకో,
వెళ్ళు ముందు అది రాసుకుంటా, వెళ్ళు లిప్ బామ్ త్వరగా
వైట్ది రాసుకో, నేవియా ఉంది కదా.
నువ్వే రాసుకోనా మూతికి.
నివ్య
బ్లూ కలర్ బాక్స్లో పర్లేదు రాసుకోవచ్చు.
చూడరా.
తుడుద్దాంలే, ఏం కాదులేదా,
లేదులే కానీ ఏం అవదలే.
ఇక్కడ రెండు బాక్సులు ఉన్నాయి.
ఏదో ఒకటి రాసుకోండి రా. కొంచెం పెట్టు ఊరికి అట్లా, కొంచెం పెట్టు నానా,
ఇచ్చుడ్రా ఇచ్చుడ్రా. ఓకే, కచ్చిపు ఉంది చూడు, అది అక్కడ కచ్చిపు ఉంది.
తుడుచుకోవచ్చులేరా, కడుక్కొచ్చుకో, లేకపోతే బంక బంకగా ఉంటుంది మూతి.
తమ్ముడికి పెట్టవా?
పెడతా పెడతా తప్పుకోరా.
అదంతా అంటావు, నువ్వు తీసుకుంటాను అంటావు, నేను ఎందుకు ఇస్తా?
ఎందుకు పోవరా, ఏం చేసుకుంటావు రెండు?
లోపల హార్ట్ పెట్టమన్నా.
ఓకే
ఆ హార్ట్ నాదే,
సరిపెడతా.
అది పెద్ద హార్ట్ నీది అక్కడ ఉంది.
ఆ హార్ట్ మా ఆవిడకే. ఇక నా జోలి మగర మాత్రం రామాక, అర్థమైందా?
నేను వస్తా.
చంపేస్తున్నావు నన్ను అసలు.
నువ్వునా?
ఇటు చూపిరా, ఇటు
వాడు తీసి
అమ్మో,
చూపిరా,
పెడతాడు, ఆగు. తీ,
ఇటు చూపి బాబు.
Round and round, round and round, round and round.
సరిగ్గా చూపి.
నువ్వు ఇట్లా పెట్టి ఇట్లా పిగ్గానే వచ్చిద్ది.
వచ్చిద్ది.
ఇక్కడ తీసి తీయి.
ఇటు ఇదంతే
ఎరుపు.
ఇటురా. అవి ఇరిగితే ఇంకెందుకురా? తీస్తాను ఆగరా. అరే తీస్తాను, నేను తినను రా.
Chocolate smell.
అరే నీకు మ్యాచింగ్ చీటు
నాలుగు చాక్లెట్, మూడు చాక్లెట్ నాకేనా?
కాదు, తిన్నారు. అక్క తినిపిస్తా తిని.
నువ్వు కరువుది అమ్మా.
వెళ్ళిపో.
వాడికి పెట్టవే.
చూసారు కదండి, మార్నింగ్ తనకి వాళ్ళ డాడీ ఒక గోల్డ్ చైన్ గిఫ్ట్గా ఇచ్చారు. అది అయిపోయిన తర్వాత ఇంట్లో అందరం పాయసం పెట్టి బ్లెస్ చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ మేము ఒక ఓల్డేజ్ హోమ్కి ఫుడ్ డొనేట్ చేయడానికి అయితే వెళ్ళాము. వంటలైతే బయట చేయించామండి. నాకు బాగా హెల్త్ బాగాలేదు, బాగా కోల్డ్ కఫ్ ఉండటం వల్ల బయట చేయించి ఫుడ్ అయితే తీసుకెళ్ళాము ఓల్డేజ్ పీపుల్కి. అండ్ ఆఫ్టర్నూన్ 12 ఆ టైం కల్లా వెళ్ళిపోయాము. పెద్దవాళ్ళు కదండి, ఎక్కువ టైం వెయిట్ చేయించకూడదు అనేసి 12 కల్లా స్టార్ట్ అయిపోయాము. వెళ్ళి వాళ్ళందరికీ ఫుడ్ డొనేట్ చేసాం. అక్కడ ఒక 40 to 50 members ఉంటారండి పెద్దవాళ్ళు, అంటే పిల్లలు వదిలేసిన వాళ్ళు, హెల్త్ బాగోని వాళ్ళు, అందరూ అట్లాంటి వాళ్ళే ఉన్నారు. వాళ్ళకి ఎందుకో ఎప్పుడు మేము ఫుడ్ ప్యాక్ చేయించి రోడ్ సైడ్న ఉంటారు కదండి, వాళ్ళకైతే డొనేట్ చేసేవాళ్ళం. బట్ ఈసారి కొంచెం డిఫరెంట్గానే ఫుడ్ అయితే డొనేట్ చేసాము ఇట్లా ఓల్డేజ్ పీపుల్కి. పిల్లలకి అలవాటు అవుతుందండి, నలుగురికి అన్నం పెట్టాలి అన్న థాట్ వాళ్ళకి రావాలన్న ఉద్దేశంతో మేము ఒక 5 to 6 years నుంచి అయితే ఇలా చేస్తున్నాము ఫుడ్ డొనేషను. అండ్ పిల్లలకి తెలియాలండి అన్నం విలువ. అన్నం కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆ విషయం పిల్లలకి మనం చెప్తే వినరండి. ఇలా వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేయనిస్తేనే ఆ విషయం వాళ్ళకి బుర్రకి ఎక్కుతుంది. వన్స్ అది బుర్రకి ఎక్కిందంటే ఎవరు చెప్పినా ఆ విషయాన్ని వాళ్ళు మర్చిపోరు, దాన్ని చేయకుండా ఉండటానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. అందువల్ల ఎప్పుడు ఇలా పిల్లల బర్త్డేస్కి మాత్రం స్పెషల్గా ఇలా చేస్తామండి. ఆఫ్టర్నూన్ లంచ్ ఇచ్చేసిన తర్వాత అండ్ ఈవినింగ్ 4 o'clockకి మేము ఒక హోమ్కి వెళ్ళాము. ఇదైతే నిజంగా జన్మలో మర్చిపోలేని ఒక తీయటి అనుభూతి అనుకోవచ్చు. పిల్లలండి, మైండ్ సరిగ్గా ఎదగని పిల్లలు, అలాగే ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న పిల్లల్ని వదిలేసిన పిల్లలు, అంటే పేరెంట్స్ వదిలేసిన పిల్లలు అన్నమాట. మేము ఎప్పుడూ ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఈ అనుభూతిని ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో, వాళ్ళు ఎంత ఇష్టంగా తింటున్నారు. వాళ్ళకి స్నాక్స్ తీసుకెళ్ళామండి.
పెద్దవాళ్ళకి పెట్టిన, రోడ్డు సైడ్ ఉన్న వాళ్ళకి పెట్టిన కలగని ఆనందం మాకు ఆ రోజున కలిగింది. ప్రతిసారి ఇలా చేయాలి అని పిల్లలు కూడా అన్నారు. వాళ్ళని చూసి అంత హ్యాపీనెస్ని ఇచ్చిందండి మాకు. ఇప్పుడు నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నేను ఆ రోజు నేను ఎలా అయితే అనుభూతి చెందానో అదే ఫీలింగ్ని ఇప్పుడు కూడా నేను ఫీల్ అవుతున్నాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. అలా తల్లిదండ్రులు వదిలేసిన పిల్లల్ని ఒక ఆశ్రమం వాళ్ళు పిల్లల్ని తెచ్చి పెంచుతారండి. కాళ్ళు సరిగ్గా లేని పిల్లలు, మైండ్ సరిగ్గా లేని పిల్లలు, వయసుతో సంబంధం లేకుండా బాడీ ఎదగని పిల్లలు, అలా చాలామంది అండి. కొంతమంది పిల్లలైతే అసలు బెడ్ మీదే ఉన్నారండి. వాళ్ళకన్నీ బెడ్ మీదే, ఆఖరికి వాష్రూమ్స్ అన్నీ బెడ్ మీదే. సిస్టర్స్ ఎంత బాగా చూసుకుంటున్నారో వాళ్ళని. ఆ సిస్టర్స్కి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అండి. ఎలాంటి కల్మషం లేని పిల్లల్ని వాళ్ళంతా చక్కగా చూసుకుంటుంటే మనసుకి చాలా సంతోషం వేసింది. మీలో అనుకోవచ్చు, ఇట్లా ఫుడ్ డొనేట్ చేస్తున్నాము, ఇలా పలానా చోటుకి వెళ్ళాము, పలానా వాళ్ళకి ఇచ్చాము అని చెప్పుకోవడం అవసరమా అని. నేనైతే అవసరమే అని చెప్తానండి. ఎందుకో తెలుసా, నేను కూడా ఇలా ఒకరిని చూసి ఇన్స్పైర్ అయ్యే మేము ఇలా ఫుడ్ అనేది డొనేట్ చేయాలి అన్న ఆలోచన నాకు మా వారికి వచ్చింది. అలాగే మమ్మల్ని చూసి ఎవరైనా ఒక్కరు ఇన్స్పైర్ అయ్యి ఒక్కరికి అన్నదానం చేసినా ఆ పుణ్యం మాకు దక్కుతుంది కదా అన్న స్వార్థంతో నేను ఇలా అయితే చెప్తున్నానండి. బట్ ఎవరికి ఏ దానం ఇచ్చినా నాకు ఇంకా కావాలి ఇంకా కావాలి అని అంటారు. కానీ అన్నం పెట్టిన వాళ్ళకి మాత్రం ఆ కడుపు నిండిన తర్వాత నాకు ఇంకా చాలు అని అంటారు. ఆ సంతృప్తి మనకి చాలండి. వాళ్ళు ఎంత ఆత్మ సంతృప్తితో నాకు ఇంకా చాలమ్మా అని అంటారు. మనకి వాళ్ళకి ఆ ఆశీర్వాదం అనేది ఎప్పటికీ ఉంటుంది. సో ఇలా ఎవరు తప్పుగా అయితే అనుకోవద్దండి. ఒకరిని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను కాబట్టి మమ్మల్ని చూసి ఎవరైనా ఇన్స్పైర్ అవుతారేమో అన్న ఆలోచనతో ఇలా నేను వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ మా పాపకి మీ బ్లెస్సింగ్స్ అయితే తప్పకుండా అందించండి. వీడియో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు హెల్త్ అస్సలు బాగాలేదండి. థ్రోట్ ఇన్ఫెక్షన్ అండ్ బ్లడ్లో ఇన్ఫెక్షన్ రావటం వల్ల వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను, వాయిస్ ఓవర్ ఇవ్వలేక. అండ్ ఈ వీడియో అయితే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ అయితే చేయండి. Thanks for watching.